హాయ్ హలో, నేను మీ శ్రీ. బాగున్నారా అందరూ? బాగుండాలని నేను కూడా కోరుకుంటున్నాను. మార్నింగ్ చూసే వాళ్ళకైతే గుడ్ మార్నింగ్, ఆఫ్టర్నూన్ చూసే వాళ్ళకైతే గుడ్ ఆఫ్టర్నూన్, ఈవినింగ్ చూసే వాళ్ళకైతే గుడ్ ఈవినింగ్. ఇక్కడ చూడండి, నేనైతే రాగానే నా వర్క్ని అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడైతే నేను టీ పెడుతున్నాను. టీ పెట్టడానికి కోసం అయితే మిల్క్ అయితే వెయిట్ చేస్తున్నాను. వెయిట్ చేసిన తర్వాతకి అందులో టీ పౌడర్ ఇట్లాంటివి యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మా పిల్లలు ఫన్నీ చేసి చూస్తే మీరు చాలా ఫన్నీగా ఉంటుంది చూడండి. మధ్యలో మా పాప అయితే వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. పాప అంటే చిన్న పాప ఏం కాదులేండి, మీరు మళ్ళీ ఏమైనా కామెంట్లు పెడతారని భయం అంతే. ఇక్కడ ఆల్రెడీ వాళ్ళు కొట్టుకుంటున్నారు. ఇది రాగానే ఇది ఖచ్చితంగా జరిగే పని. ఇక్కడ చూసారా, మమ్మీ ఏం చేస్తున్నావు, టీ పెడుతున్నావా అన్నారు. అంతలోపే వాళ్ళ అన్న వచ్చి ఏదో ఆట ఆడుతున్నాడు. ఇక్కడ చూడండి ఏం చేస్తుందో, చిన్న పాపలాగా అంబాడుకుంటూ పోయి వాళ్ళ అన్నని డిస్టర్బ్ చేస్తుంది. వాడేమో ఎగ్జామ్కి అన్నీ ప్రిపేర్ అవుతున్నాడు. ఇద్దరిని కొడతా అని నేను వార్నింగ్ ఇచ్చిన తర్వాతకి ఇద్దరు కూల్ డౌన్ అయ్యిళ్ళు. ఇక్కడైతే టీ రెడీ అవుతుంది. టీ రెడీ అయిన తర్వాత టీ తాగుతూ అయితే మాట్లాడుకుందాం అనుకున్నాను, కానీ నేను డైరెక్ట్ వీడియోలో మాట్లాడదామని అనుకున్నాను, కానీ పాసిబుల్ అయితే కాలేదు. పిల్లలు ఉన్నప్పుడు కొంచెం ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగడం అయితే కామన్ కదండి. నేను టీ పెట్టేసిన తర్వాతకి చూసుకున్నాను, నా కప్స్ అయితే కడిగిలేవని. మేము మార్నింగ్ తాగిన కప్స్ అయితే కడిగిలేవు, అందుకే కడగడానికి అయితే కడుగుతున్నాను. వెనక నుండి మా సార్ వచ్చి బో అంటే నేను కోతేమో అని చాలా భయపడ్డాను. ఒకసారి అంటే భయపడతాం కానీ రెండోసారి కూడా భయపడతామా? అసలు నెవర్ భయపడలేదు. ఇంకా ఇక్కడ కెమెరా పెట్టింది చూసుకో ఫస్ట్ అని నేనంటే చూస్తున్నాడు కెమెరా చూసి, ఇంకా సైలెంట్గా వెళ్ళిపోయిండు. నెక్స్ట్ అయితే నేను టీ కప్స్ కడిగిన తర్వాతకి టీ అయితే స్టెయినర్తో స్టెయిన్ చేసుకొని టీ అయితే ఎంజాయ్ చేసాము. ఇక్కడ మీరు ఫాదర్ సన్ డాటర్ బాండింగ్ ఎలా ఉంటుందో మా ఇంట్లో చూపిస్తాను నేను. ఇక్కడ వాళ్ళ డాడీకి ఏమో కాళ్ళు నొప్పి వస్తుందంటే కొంచెం నాగ్గా ఉంటే పిల్లలు ఎలా ఉంటారో, ఇప్పుడు కొంచెం అమాయకులు ఎలా ఉంటారో చూపిస్తాను నేను. ఇక్కడ చూడండి, నేను టీ తీసుకొచ్చి అక్కడ పెట్టేసిన తర్వాతకి నేను కెమెరా పెట్టిందైతే వాళ్ళు గమనించలేదు, తర్వాత అబ్జర్వ్ చేశారు కెమెరా పెట్టానని. మామూలుగా టీ ఇవ్వడానికి వచ్చాను అనుకున్నారు, కానీ అక్కడ టీతో పాటే నేను కెమెరా కూడా యాడ్ చేశాను. ఇక్కడ చూసారా, టీ తాగుతూ టీ చూసి కెమెరా చూసిన తర్వాత మా హరిప్రియ నెమ్మదిగా వచ్చి నువ్వేం పని చేస్తలేవు చూసినావా, వాడేమో కాళ్ళు నొక్కుతున్నాడు, నువ్వేమో ముచ్చట్లు పెడుతున్నావు అంటే తనేదో వాళ్ళ డాడీకి బురిడి కొట్టిస్తుంది, నేను బయటికి తీసుకెళ్తావా అని లోపు డాడీ ఇది ఇట్లా అది అట్లా అని ముచ్చట చెప్పి టైం పాస్ చేసి మొత్తానికైతే ఆయన నవ్వించేసింది. ఇక మళ్ళీ బయటికి వెళ్దామన్నప్పుడు మళ్ళీ సతాయిస్తుంది. చూసారా ఎంత కూల్గా కూర్చోబెట్టి ఎంత కూల్గా చెప్తుందో ముచ్చట.
అయిపోయిందా? పాపం ఇక్కడ వాడు కాళ్ళు నొక్కేటోడిని వాడిని పట్టించుకోలే, కానీ అక్కడ వాళ్ళ డాడీతో ముచ్చట చెప్పి ఐస్ పెట్టేసింది, కూల్ అయిపోయాడు. ఈ తర్వాత టీ ఎంజాయ్ చేసిన తర్వాత నేను బయటకు వచ్చేసి అయితే వాకిలు ఊడుస్తున్నాను. వాకిలు ఊడ్చేటప్పుడు చూడండి నేను ఎలా బిత్తిరి బిత్తిరి చూస్తాను. Because of ఏం లేదండి, కోతుల భయం ఎక్కువ ఇక్కడ. కోతులు వస్తున్నాయా అనే భయంతోనే టకటక ఊడుస్తున్నాను. లక్కీలీ ఇవాళ అయితే కోతులు వచ్చి వెళ్ళినాయి అంట మేము వచ్చేసరికి. అందుకనే ఇంకా నేను కొంచెం పీస్ఫుల్గా ఊడుద్దాం అనుకున్నాను, కానీ ఎక్కడో ఒకటి కోతి కనబడేసరికి నాకు భయం వేసింది. మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నా ఇక్కడ వర్క్. ఇక్కడ వర్క్ అయిపోయిన తర్వాత వాకిలు ఊడ్చిన తర్వాత మిగతా వర్క్స్కి అయితే వెళ్ళిపోతాను నేను. ఇక్కడ ఒక ఆంటీ వచ్చి ఏదో అడుగుతుంది, నేను అది ఏంటో కూడా మర్చిపోయాను. ప్లీజ్ అండి, ఇప్పటివరకు అయితే ఎవరు చూడని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, చూసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నాకు ఇదైతే ఒక డ్రీమ్ అండి, ఒక యూట్యూబర్గా ముందుకెళ్ళాలని. ఫీమేల్స్కి అయితే ఇది పెద్ద టాస్క్ అండి, కానీ నేను చేయక తప్పట్లేదు. చేయాలనే ప్యాషన్ అయితే నాకుంది. ఈరోజైతే చేయితో ఉతికేంత ఓపిక అయితే లేదు, అందుకోసమని ఇంకా వాషింగ్ మిషన్లో వేద్దాం బట్టలు. మాదైతే సెమీ ఆటోమేటిక్ అంటాం కానీ ఇక్కడ మ్యాన్ వర్కే ఎక్కువ ఉంటుంది మిషన్ వర్క్ కంటే. వాటర్ ట్యాప్ కనెక్షన్ లేదు మాకు, జస్ట్ ట్యాప్ పైప్తో వాటర్ పట్టేసుకోవడమే. ఇలా వాటర్ పట్టేసుకున్న తర్వాతకి నేను ఇందులో లిక్విడ్ యాడ్ చేసి మిషన్ ఆన్ చేస్తాను. ఆన్ చేసిన తర్వాత బట్టలన్నీ వేస్తూ లోపలికి ప్రెస్ చేస్తాను. మొత్తం మునిగేంత వరకు వాటర్ ఉన్నాయా లేవా చెక్ చేసుకొని అది వర్క్ అయ్యేలోపు నేను నా పని చేసుకోవచ్చు. ఇలానే చేయవచ్చా ఇంకెలానైనా చేయవచ్చా, ఇది నాకు తెలిసిందైతే ఇది. ఇలా కాదు, ఇలా చేస్తే ఇంకా బట్టలు ఫ్రెష్గా వస్తాయి అని అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు తెలిసిన వాళ్ళు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి అండి. అలాగే నేను కొంచెం సర్ఫ్ కూడా యాడ్ చేస్తాను, ఎందుకంటే ఎంత లిక్విడ్తో ఉతికినా కానీ నాకు అంత సాటిస్ఫాక్షన్ ఉండదు. అంతలోపే ఇక బాసనలన్నీ బయట వేద్దాము, ఇక్కడ నిలబడి తోమే అంత ఓపిక కూడా లేదండి నాకు, అందుకనే వాష్ ఏరియా దగ్గర తోముదాం అన్నట్టు తీసుకొస్తున్నాను. ఎట్లాగో కోతులు కూడా ఏం రాలేదు కదా ఇవాళ, వచ్చి వెళ్ళాయి అన్నారు కదా, ఇంకా మిగతా ఏమన్నా ఉంటే మేనేజ్ చేసుకోవచ్చులే అన్నట్టు నేనైతే అన్ని బాసనలు బయటేసాను. బయటేసి క్లీన్ చేసేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను బాసనలు తోమేస్తున్నాను. అంతలోపే ఇక్కడ పక్కన ఆంటీ వాళ్ళు పిలవడం వల్ల నేను మళ్ళీ బాసనల దగ్గర నుండి బయటకు వచ్చేసాను. ఎందుకంటే ఇక్కడ ఫ్లవర్స్ చూడండి, మా ఇంటి దగ్గర ఎంత మంచి ఫ్లవర్స్ ఉన్నాయో, చూస్తే ఎంత బాగున్నాయి. మీకు ఎలా అనిపించింది ఈ ఫ్లవర్స్ని చూస్తే? ఇక్కడ చూడండి పక్కన ఆంటీ హాయ్ చెప్తుంది.
వీడియో తీసుకుంటానవా, తీసుకో తీసుకో అని అంటుంది. ఇంకా ఇక్కడ పక్కన ఆంటీ కూడా భలే చేస్తుంది. ఇగో ఇక్కడ మా వాళ్ళు అల్లరి స్టార్ట్ అయిపోయింది. డాడీ నేను వస్తా అంటే నువ్వు రావద్దు, నువ్వేమొద్దు, నేను అన్నయ్యని తీసుకెళ్తా, రేపు నేను తీసుకెళ్తా అని వాళ్ళ డాడీ చెప్పడంతో ఆగిపోయింది. ఇంకా వాళ్ళు ముగ్గురు బయటికి వెళ్ళిన తర్వాత మనం చేసే పని ఏంది, ఫస్ట్ ఇల్లు ఎక్కడక్కడ చదురుకొని ఊడ్చుకోవాలని ప్లానింగ్ ఉండే, అందుకే ఇక ఊడ్చేస్తున్నాను. ఊడ్చేసి ఇంకా మిగతా వర్క్స్కి అయితే వెళ్ళిపోవచ్చు. వాళ్ళు వచ్చేలోపు ఇల్లు క్లీన్ ఉందంటే మనం మన వర్క్ చేసుకోవచ్చు. సాక్స్లు ఒక దగ్గర, ఎరైజర్లు ఒక దగ్గర, ఏమో అండి ఇంకా పిల్లలు మారట్లేదు. ఫోర్త్ ఫిఫ్త్కి వచ్చి కానీ ప్రతిదీ నేనే చేసి పెట్టాలి. ఇంకా ఇక్కడైతే వన్ టైం వాషింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మళ్ళీ వాటర్ పట్టాలి. ఇందులో వాటర్ పట్టేసి ఇంకా అది తను వర్క్ చేసుకుంటుంది, మనం మన వర్క్ చేసుకోవచ్చు. ఇది ఫిల్ అయ్యేలోపు నేను గేట్ వాళ్ళు తిప్పేసి వస్తాను అక్కడికి వెళ్ళాను. గేట్ వాళ్ళు తిప్పేసి నెక్స్ట్ అయితే ఇంకా ఇక్కడ చూసారా మా హరిప్రియ ఐస్ క్రీమ్ తిన్నది. ఐస్ క్రీమ్ తిన్న గిన్నెను చూస్తే మీరు చాలా ఫన్నీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఆ గిన్నెలో సేమ్ కడిగినలాగానే తిన్నది. మమ్మీ చూపించకు మమ్మీ చూపించకు అంటుంది. ఇందులో తోమడానికి ఏముంది, మొత్తం నాకేసావు కదా అని అంటే నవ్వుతూ ఉంది. ఇంకా ఇక్కడ నేనేమో తనతోనే మాట్లాడుతున్నాను, ఏదో ఏదో వర్క్ హోంవర్క్ అయితే చేసుకోపో హరిప్రియ అంటే సరే మమ్మీ చేసుకుంటాను, తను వర్క్ చేసుకుంటుంది. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ చూసారా, నీ బాసలు తోమేసే లోపే చీకటి అయిపోయింది. ఇంత తొందరగా చీకటి అవుతుందంటే అసలు we not expected. కానీ ఇంత కష్టపడుతున్నాం, ఇంత వీడియో తీయడానికి ఇంత కష్టపడుతున్నాం, కానీ లైక్స్ రావట్లేదు, వ్యూస్ రావట్లేదు అన్న టెన్షన్ అయితే ఉంది నాకు. ఎప్పటికైనా ఒక వీడియో అయినా వెళ్ళదా జనాల్లోకి అని ఆలోచిస్తున్నాను. ఇక్కడైతే నేను వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఈ సెమీ ఆటోమేటిక్లో మాన్యువల్ వర్కే ఎక్కువ ఉంటుందండి. ఇందులో ఈ వర్క్ అవుతూనే నేను ఇంకో పని కూడా చేసేసాను. అంతలోపు మీకు ఇక్కడ బట్టలు ఆరేసి అంతలోపు ఇంట్లోకి వెళ్ళి వంట కూడా స్టార్ట్ చేసేసాను. మిషన్ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను దీనిపైన పర్దా కప్పి లైట్స్ ఆఫ్ చేసి వెళ్ళడమే. ప్లీజ్ అండి, ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. మీకు ఇలాంటి వ్లాగ్స్ కావాలా లేకపోతే ఎంటర్టైన్మెంట్ వీడియోలు కావాలనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్ చేయండి. నేనైతే రైస్ పెట్టేశాను, at the same time chicken కూడా చేశాను. ఈ రెండు డిన్నర్కి అయితే ప్రిపేర్ అయిపోయింది. Thank you for watching అండి. Please subscribe, please give a one like, please support me.